మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకుని కాలిబాట మార్గంలో వచ్చే భక్తులకు మంచినీటి సరఫరాపై ప్రత్యేక దృష్టి సారించాలని మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల ప్రత్యేక అధికారి ఎస్ఎస్ చంద్రశేఖర ఆజాద్ అధికారులను ఆదేశించారు. ఈ మేరకు సోమవారం దేవదాయశాఖ joint commissioner, chief festival officer S S Chandrasekhar Azad, దేవస్థాన ఈఓ ఎం శ్రీనివాసరావుతో కలిసి కైలాసద్వారం, హటకేశ్వరం, లడ్డూ ప్రసాదాల విక్రయ కేంద్రాలు, దర్శనం క్యూలైన్లు, క్యూకాంప్లెక్స్ మొదలైన వాటిని పరిశీలించారు. అనంతరం దేవస్థాన పరిపాలన భవనంలోని సమీక్షా సమావేశ మందిరంలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. సమావేశంలో భక్తులకు దర్శనం ఏర్పాట్లు, మంచినీటి సరఫరా, పాతాళగంగలో పుణ్యస్నానాలకు ఏర్పాట్లు, తలనీలాలు సమర్పణకు చేయాల్సిన ఏర్పాట్లు, ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, వైద్యారోగ్య సేవలు, వాహనాల పార్కింగ్, పారిశుద్ధ్యం మొదలైన అంశాల గురించి చర్చించారు. ముందుగా ఈఓ ఎం శ్రీనివాసరావు బ్రహ్మోత్సవాలకు సంబంధించి దేవస్థానం చేపట్టిన ఆయా ఏర్పాట్లను వివరించారు. ఈ సందర్భంగా ఉత్సవాల ప్రత్యేక అధికారి ఆజాద్ మాట్లాడుతూ ఉత్సవాలలో ఆయా కైంకర్యాల నిర్వహణలో సమయపాలన పాటించాలన్నారు. భక్తుల రద్దీకి తగినట్టుగా ఆయా ఏర్పాట్లు ఉండాలన్నారు. ఏలాంటి కొరత లేకుండా మంచినీటి సరఫరా ఉండాలన్నారు. హటకేశ్వరం వద్ద భక్తులు స్నానాలాచరించేందుకు తాత్కాలిక ఏర్పాట్లు చేయాలన్నారు. ఉత్సవాల ముందు రోజు నుంచే కైలాసద్వారం వద్ద దేవస్థానం ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ ఏర్పాట్లు ఉండాలన్నారు. భక్తులు క్యూలైన్లలో అధిక సమయం వేచియుండకుండా ఉండేలా తగు చర్యలు చేపట్టాలన్నారు. జ్యోతిర్ముడి సమర్పణకు పారిశుద్ధ్యం, ప్రధాన కూడళ్లలో పార్కింగ్కు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలన్నారు. జిల్లా వైద్యశాఖ సమన్వయంతో వైద్యశాలలో, వైద్యశిబిరాలలో తగినంత మందులు అందుబాటులో ఉండేలా సిద్ధం చేసుకోవాలన్నారు. ఈ సమావేశంలో ఉభయ దేవాలయాల ప్రధానార్చకులు, సీనియర్ వేదపండితులు, స్థానాచార్యులు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు పాల్గొన్నారు.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.